జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలంటే ఈ సూత్రాలు పాటించు. నువ్వు నువ్వు నమ్ముకో. ఇతరులను చూసి ఇలా ఉండాలని మనము అవసరాలు పడకూడదు. ఇక్కడ ఉండే విషయాలు అక్కడ చెప్పకూడదు, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పకూడదు. నువ్వేమిటో నువ్వు తెలుసుకో. యువతల జీవితాన్ని పోల్చుకుని నువ్వు ఎగతాళి చేయకు. నువ్వేమిటో నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చెయ్యి. ఏమంటారు? అంతే కదా. అలాగే ఇక్కడ విషయాలు అక్కడ చెప్పద్దు, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పద్దు. నువ్వేమిటో నువ్వేమిటో తెలుసు. వీలైతే ఇద్దరి కలుపు విషయం అంతే, కామ్గా ఉండు. ఆవిడ ఈవిడ ఏం చెప్పినా విను, ఆవిడ ఏం చెప్పినా విను. మధ్యలోని కామ్గా ఏం చెప్పినా సరే అను. నచ్చితే వింటారు, లేకపోతే లేదు. అంతేగాని ఇక్కడ విషయాలు ఈవిడ ఇలాగ అన్నదని చెప్పకూడదు, ఈవిడ ఇలాగ అన్నదని చెప్పకూడదు. అప్పుడే మన జీవితాలు కూడా చాలా బాగుంటాయి. ఏమంటారు? అంతే కదా. సర్వజన సుఖినో భవంతు. నమస్తే అండి. మనం ఎప్పుడు కూడా మంచి మాటలకి దగ్గరగా ఉండాలి. మనం ఎప్పుడు ఇక్కడ మంచి మాటలకి గ్రహించుకోవాలి. మంచి మాటలకి వినడానికి మనం వీలుగా ఉండాలి. చెడు మాటలకి దూరంగా ఉండాలి. ఎవరైనా సరే ఆత్మీయతగా నాన్న ఏం తిన్నావు, నాన్న బంగారం అలా పిలిస్తే మాత్రం ఆత్మీయతగా ఉంటాయి. కొంతమంది అలా గరుచుకుంటే మాత్రం ఏదోలాగా అనిపిస్తూ ఉంటుంది మనసుకి, ఏదో ఏదో చేయలేదు తప్పు కూడా ఏంటి ఇలాగ ఇలాగా ఉండాలి. కానీ ఒక శత్రువు కూడా ఆత్మీయతగా నాన్న ఎలా ఉన్నావు అని అంటే ఆత్మీయత ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుందండి. అందుకే మనకి మంచి మాటలకి దగ్గరగా మంచి ప్రవచనాలు, మంచి మాటలు, మంచి సినిమాలు, మంచి పాటలు, మంచి కవితలు ఏదైతే మంచిని గ్రహించుకోండి. ఏమంటారు? మంచిని వినడానికి, చెడుని మాత్రం వదిలేయండి. చెడు అస్సలు దూరంగా పెట్టండి. ఏమంటారు? సర్వే జన సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి. నమస్తే అండి. మనం ఎక్కువగా అంట మంచి మాటలకి దగ్గరగా ఉండాలి, చెడు మాటలకి దూరంగా ఉండాలి. ఒకవేళ సరే చెడుగా మాట్లాడినా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయాలి. అంటే దులిపే అనమాట. నాకెందుకని దులిపే అనమాట. వాళ్ళు వాళ్ళే తెలుసుకుంటారు. ఎప్పుడైనా సరే మంచి వాళ్ళతోని మంచి స్నేహము చాలా మంచిది. వంద మందిలోని ఒక్క స్నేహితుడికి మంచి లక్షణం వంద మందికి సమానం. వెయ్యి లక్షణాలు కూడా ఉన్న మనిషి కూడా వంద ఒక్క మిత్రుడు మనకు మంచిదండి. చెడుకి చాలా దూరంగా ఉండాలి. ఎప్పుడైనా సరే మన నోటి దగ్గర మంచితోనే మంచి మాట్లాడాలి, చెడు మాట్లాడకూడదు. అప్పుడే మన వైబ్రేషన్, మన ఆలోచనలు, మన మైండ్ సెట్ కూడా చాలా చాలా ఫ్రీగా ఉంటుంది. ఏమంటారు? అంతే కదా. ఒకసారి ట్రై చేయండి. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి. నమస్తే అండి. మనం ఎప్పుడైనా సరే విలువైన మనుషులు మనం తిట్టారంటే మళ్ళీ మనం వాళ్ళని మనం దూరం పెట్టుకోకూడదండి. వాళ్ళు వాళ్ళు మన గురించి మంచి గురించి ఆలోచించి తిడతారు, కసురుకుంటారు. అలాగని మనం కోపడుకోకూడదు.
వాళ్ళు మనకి ప్రేమించేవారు, మనం ఎదగాలని వాళ్ళు ఒకవేళ కసురుతారంతే, అంతేకాని వాళ్ళ మనసు మనం ఎప్పుడూ ఉంటాం. వాళ్ళు మనల్ని కసిరేదని గసుకున్నారని మనం దూరం పెట్టుకోకూడదు. మిత్రమా మిత్రురాలా, ఏమంటారు? ఒకసారి ఎవరైనా సరే మనకు కావాల్సిన వాడు ఒకసారి తిట్టారంటే మనం కూడా ఒక్క మాట పుసుకని అనుకోకూడదు. వాళ్ళు ఎందుకు అన్నారు ఏంటి మనం ఆలోచించి మనం ఆలోచించి మాట్లాడాలి. అప్పుడే బంధాలు అయినా సరే విడిపోకుండా గట్టిగా ఇంకా దృఢపడుతుంది. ఏమంటారు? అంతే కదా. నమస్తే అండి. ఈ ఫోన్ ఎప్పుడు వచ్చిందో మన జీవితంలోకి మనం చాలా వస్తువులు మర్చిపోయామండి. రూపాయికి అని ఫోన్ చేసి మాట్లాడుతున్నామా? లేదు, మర్చిపోయాం. ఒకప్పుడు ఎస్టీడీ బూత్ ఉండేది, ఇప్పుడు ఎస్టీడీ బూత్ కనుమయింది. అలాగే ఉత్తరాలు రాసేవాళ్ళము, ఉత్తరాలు ఇప్పుడు ఉత్తరాలే కనుమైంది. స్టాంపులు వేసి ఓ ఉత్తరం కోసం ఉన్నాం, అన్నీ అప్డేట్ అయింది, మర్చిపోం. వాచి పట్టుకుంటున్నామా? మర్చిపోయాం. ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి అన్నీ మర్చిపోతున్నాం. ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి ఈ ఫోనే మాయమైపోయింది. ఏమంటారు? చాలా వస్తువులు మర్చిపోయాం. ఈ ఫోను ఎంత వాడాలో అంతే వాడాలి. చాలామంది ఫోన్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతుంటారు రోడ్డు మీద, పక్కన ఉన్న బళ్ళు వస్తున్నాయి ఏదేదో పట్టించుకోవట్లేదు. అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే గతాన్ని మర్చిపోకండి. గతాన్ని ఎంత బాగుంది మధురమైన జ్ఞాపకాలు మీకు ఎవరికైనా గుర్తున్నాయా? ఈ ఫోన్ అండి, ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు. ముగ్గురు ఫ్రెండ్స్ ఏబిసి అనే ఫ్రెండ్స్ ఉంటారు. ఏబిసి ముగ్గురు ఫ్రెండ్సే, కానీ బి బి ఏకి బికి నచ్చదు, బికి ఏకి నచ్చదు. కానీ ఈ ముగ్గురు బి సికి నచ్చుతుంది, సి ఏకి నచ్చుతుంది, మధ్యలోని బి అంటే ఏకి బికి నచ్చదు. బి ఉన్న విషయాలు సికి చెప్తారన్నమాట, సికి ఉన్న విషయాలు ఏకి చెప్తారు. కానీ సి ఉన్న విషయం బీకి బి అనే వ్యక్తి ఏకి చెప్పడు, ఏ ఉన్న వ్యక్తికి సి అని చెప్పడు. ఇద్దరికి బి ఏబి ఉన్న ఏ బి అనే మనిషిని కలపడానికి చూస్తామన్నమాట. అలా ఉండాలి. అంతేకాని నీకు ఈ అబ్బాయి బి అనే సి వృత్తి ఏ ఇలాగ అన్నాడు, ఏ వ్యక్తి సి ఇలాగ అన్నాడు ఎప్పుడు అలా చెప్పకూడదు. ఇంకా మీరైతే కలపాలి. ఈ రోజుల్లో ఉన్న విషయాలని ఈ ఇలాగ అన్నాడు, ఇలా ఎలా అన్నాడు, నీ మీద చెల్లిస్తున్నాడు చెప్పేస్తాడు, మనం వెళ్ళిపోతుంది. అలా ఉండకూడదు ఎప్పుడైనా సరే. నమస్తే అండి. మనం ఎప్పుడు కూడా మంచి మాటలకి దగ్గరగా ఉండాలి. మనం ఎప్పుడు ఇక్కడ మంచి మాటలకి గ్రహించుకోవాలి, మంచి మాటలకి వినడానికి మనం వీలుగా ఉండాలి, చెడు మాటలకి దూరంగా ఉండాలి. ఎవరైనా సరే ఆత్మీయతగా నాన్న ఏం తిన్నావు, నాన్న బంగారం అలా పిలిస్తే మాత్రం ఆత్మీయతగా ఉంటాయి. కొంతమంది అలా గరుచుకుంటే మాత్రం ఏదోలాగా అనిపిస్తూ ఉంటుంది మనసుకి, ఏదో ఏదో చేయలేదు తప్పు కూడా ఏంటి ఇలాగ ఇలాగా ఉండాలి. కానీ ఒక శత్రువు కూడా ఆత్మీయతగా నాన్న ఎలా ఉన్నావు అని అంటే ఆత్మీయత ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుందండి. అందుకే మనకి మంచి మాటలకి దగ్గరగా మంచి ప్రవచనాలు, మంచి మాటలు, మంచి సినిమాలు, మంచి పాటలు, మంచి కవితలు, ఏదైతే మంచిని గ్రహించుకోండి. ఏమంటారు? మంచిని వినడానికి చెడుని మాత్రం వదిలేయండి, చెడు అస్సలు దూరంగా పెట్టండి. ఏమంటారు? సర్వే జన సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి. నమస్తే అండి. ఈరోజు రోహిణి కాంతి ఎండలు బాగా మండిపోతున్నాయండి. అతి అవసరమైతేనే బయటికి రండి. ఇది రోహిణి కాంతి ఎండలండి. ఎండాకాలంలో ఎక్కువగా మజ్జిగ, బార్లీ, సబ్జా గింజలు అవి తాగుతూ ఉండండి. ఎక్కువగా నిమ్మరసం, నిమ్మకాయ నీళ్ళు, ఎక్కువగా లిక్విడ్ పదార్థాలు తీసుకోండి. మసాలా పదార్థాలు అవన్నీ తగ్గించుకోండి. ఆయిల్ ఫుడ్ తగ్గించండి. ఫాస్ట్ ఫుడ్ బయట తగ్గించండి. ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోండి. ఫ్రై ఐటమ్స్ తగ్గించుకోండి. ఎండాకాలం చాలా విపరీతమైన ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళినప్పుడు గొడుగులు గట్ట వేసుకుని వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి.